ఎందుకంటే నేను అసలు ఆ స్టేజ్ దాటిపోయి చాలా రోజులు, అవసరం కూడా లేదు నాకు. బట్ నేను నా ధర్మం కోసం పనిచేస్తుంటే నువ్వు చేసేది లేదు, గుడ్డు గడివి నువ్వు వచ్చి ఇక్కడ కామెంట్లు పెడతా ఉంటే ఎన్నిసార్లు ఊరుకుంటారా? పని పట్టలేదు అనుకుంటారు ఎవరికైనా ఇక్కడ. మీకు ఒక్కటే మాట చెప్తున్నా, నీకు చేతనైతే చేసింది తప్పుని నీ హిందుత్వం కోసం పనిచేసి నేను హిందువుని, నేను గర్వంగా చెప్పుకుంటా, కట్ర హిందువుని అని చింపుకో గుడ్డలు, అది పద్ధతి. అర్థమైందా? వాళ్ళకున్న అంటే వాళ్ళ తాలూకా ధర్మం పట్ల వాళ్ళకున్న నిబద్ధత నీకెందుకు లేదు అన్నది మా ప్రశ్న ఇక్కడ. అర్థమైందా? ఇప్పుడు నువ్వెక్కడికో వెళ్ళిపోతా, నువ్వేదో చేసుకుంటే మాకు సంబంధం లే. ఎంత కాదన్నా హిందువులే వచ్చి కామెంట్లు పెడితే ఒళ్ళు మండదా? ఒళ్ళు మండదా? నువ్వేంటి, నీ బేస్ ఎక్కడా, నువ్వెక్కడి నుంచి వచ్చావు, నీ పుట్టికేంటి, నీదేం ఏమన్నది నీకు తెలియకపోతే ఇంకెందుకురా మనం? ఇది కదా నేను చెప్పేది. అందరూ నా తమ్ముళ్ళలాగా నా అన్నలాగా చిన్న చిన్న వాళ్ళే ఉంటారు. అందుకని అరే ఒరైనా కూడా బాధపడక్కర్లేదు. ఎందుకంటే నాకు కోపం వచ్చింది కాబట్టి చెప్తున్నా. కోపం వస్తే మీ అమ్మ కూడా తిడుతుంది, మీ అక్క కూడా తిడుతుంది. అర్థమైందా? ఇంకొకసారి నీ ధర్మం కోసం తప్పులు చేస్తున్న వాళ్ళని సమర్థించావో, నీ హీరో అయితే మీ అమ్మా నాన్న హీరో అవ్వాలి నీకు, మీ ఇంట్లో వాళ్ళని హీరో అవ్వాలి, నీ ఊర్లో నీకంటూ ఒక పేరు రావాలి అంటే నీ కోసం నువ్వు బ్రతకడం కాదు, ప్రపంచంలో నేను ఇంత చిన్న పనైనా చేశాను, ఈ రోజు నేను ఒక మంచి పని చేశాను అని నువ్వు చెప్పుకోగలగాలి. అలా ఎదుగు. నా హీరో కోసం నేను పెద్ద పోస్టర్ కట్టాను, మా అమ్మ నాన్న నేను ఏడిపించాను, ఇది కాదు కావాల్సింది. మళ్ళా చూడు మాట్లాడడానికి వస్తారు ప్రతి ఒక్కడును. సో నేను ఒకటే చెప్తున్నాను బాబు, మీరంతా ఆలోచించుకోండి ఎవరిని ఏ విధంగా తిడుతున్నాం. నా క్యారెక్టర్ ఇక్కడ నాకు ఎందుకు కోపం వచ్చిందో చెప్తా. ఒకడెవడో కామెంట్ పెట్టాడు, యోగిజీ గారి గురించి పెట్టాడు, కోపం వచ్చింది. అలాగే నా క్యారెక్టర్ సినిమాలో చేసిన క్యారెక్టర్స్ గురించి, ఎస్ నేను సినిమాలో క్యారెక్టర్స్ చేస్తే నీకేంటి నొప్పి, నీకేంటి ప్రాబ్లం, నేనేం చేసుకుంటే నీకేంటి బాధ, నువ్వు నన్ను పోషించలే, నువ్వు నాకేం ఇయ్యట్లే, మా తల్లిదండ్రి నన్ను అడిగితే సమాధానం చెప్పాలి, నా ఇంట్లో వాళ్ళకి నేను ఆన్సరబుల్, నా గురువులకి నేను ఆన్సరబుల్. అర్థమైందా? నీవెవడో కోన్కిసుక గొట్టం గడికి నేను చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు పెట్టావే సంస్కారం, నీ అక్క కోసం నీ అమ్మ కోసం కూడా ఇలాగే పెడతావని అక్కడ బయటపడింది నీ సంస్కారం. అర్థమైందా? నా క్యారెక్టర్స్ కు ఇట్లాంటివి చేయకుండా ఉండాలి. ఇప్పుడు నేను రామ్ చరణ్ ఒక్క మాట కూడా ఆడలేదు. నాకు ఎవరి మీద ఎట్లానో అనిపించింది. ఈ ఓవర్ స్వామి గురించి మాట్లాడే వాళ్ళ మీద ఇంకా మంట నాకు. ఓవర్ స్వామి అని కూడా దానికి తగిలిచ్చారు. అసలు ఓవర్ అనే అతను ఎవరు? ఏదో పాండ్య చోళ దేశం పాండ్య దేశం ఇవన్నీ కలిపేసి ఏవో కథలు చెప్పకండి మాకు. అర్థమైందా? ఎప్పుడయింది ఈ కథ, ఎప్పుడు జరిగింది, ఇది ఎప్పుడు తెచ్చిపెట్టారు? అప్పటి నుంచి మన వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి కంపల్సరీ మొక్కాలి. అదే పని వేరే వాళ్ళు చేస్తున్నారా?
మనం అసలు కనీసం ఆలోచించేది లేదు. మనం ఏ మాటలు వినం, మనం ఏం మాట్లాడం. ఇప్పుడు ఎవరెవరు కామెంట్స్ పెడుతున్నారు అవన్నీ నేను చూడలేకపోతున్నాను, ఎందుకంటే నేను జర్నీలో ఉన్నాను. ప్లస్ నేను చెప్పాలనుకుంటే నేను చెప్పేయాలి. మీకు చెప్పకుండా నేను ఏదో ఊరికే మాట్లాడాను అనుకోండి, ఇలా లెఫ్ట్ తీసుకొని అక్కడ మళ్ళీ యూటర్న్ తీసుకో, అక్కడ అయితే నేను ఇప్పుడు మీకు గోవింద్ ప్రకాష్ శర్మ గారు ఎలా ఉన్నారు? నమస్కారం. ఎస్ 100% నిబద్ధత అన్నా, ఎలా ఉన్నావు అన్నా? బాబురావు అన్నా బాగున్నారా? హీరో అని ఇష్టపడితే వాళ్ళ అమ్మ నాన్న ఇష్టపడతారా నువ్వు?
బొకేష పక్షాడా
సీను రావాలండి బండి.
అరే అసలు ఎవడరా అసలు నిన్ను బ్లాక్ చేయకుండా ఇంతసేపు మాట్లాడడమే తప్పు. నీకు ఇష్టం లేదా మానేరా అని వెళ్ళి నీ పని చేసుకో, మీ నచ్చిన పని చేసుకో, ఎవడికి నచ్చిన పని అది చేసుకోండి.
పంజాగుట్ట.
మా ధర్మం స్ట్రైట్ అమ్మా. నాకొకటే నచ్చింది ఏంటంటే, నేను నమ్ముతా సనాతన ధర్మాన్ని, సనాతన హైందవ ధర్మాన్ని నేను నమ్ముతా. నేను ఒక్కదాన్నే హిందూ అని చెప్పను. నాతో ఒకటి హిందువులు, నాతో పాటు పనిచేసే వాళ్ళు ఎవరెవరైతే నిబద్ధతతో పనిచేస్తారో, నిబద్ధతతో ఉంటారో వాళ్ళందరి తరపున నేను ఈ మాట అడుగుతున్నా. వాళ్ళందరూ అడగలేకపోవచ్చు, అడిగినా రీచ్ అవ్వకపోవచ్చు, నేను అడిగితే రీచ్ అవుతుందని నేను చెప్తున్నా. అర్థమైందా? ఈరోజు ఈ పోస్ట్, ఒక పోస్ట్ పెడితే ఇన్ని మాటలు, పోస్ట్ పెట్టకపోతేనేమో ఎందుకు అడగలేదు అని అడుగుతారు. అసలు నేను పోస్ట్ పెట్టకపోయినా ప్రాబ్లం, పెట్టినా ప్రాబ్లం. అసలు మీరు అసలు ఏ విధంగా మీరు ఏం తీసుకుంటారో నాకు అనవసరం. నా మనసుకి ఏమనిపించింది, నాకేమనిపించింది అది కదా నేను చేయాలి. నీకోసం ఎందుకు నేను పని చేస్తాను, నీకోసం ఎందుకు నేను అన్ని ఆపుకోవాలి? అర్థమైందా? మీరు చేసేవన్నీ మీరు, మనము ఏదైనా ఒక నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక కామెంట్ పెడితే బాధ అనిపిస్తుంది. పనికిరాని వాళ్ళు కామెంట్ పెడితే ఎందుకు తీసుకుంటాం, పట్టించుకోం అసలు. ఇక్కడ యూటర్న్ తీసుకుంటే ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఏదైనా ఒకటి తీసుకుందాం. మ్యాక్సిమం ఇంతలో ఒకటి తీసేసుకో, పెద్ద దొరుకుతుంది, అదవదు.
మ్యూట్లో పెట్టు.